ಬಂಧುಗಳೇ ನಮಸ್ಕಾರ, ಎಲ್ಲರಿಗೂ ಸ್ವಾಗತ. ಮುಳಬಾಗಿಲಿನ ಪ್ರವಾಸಿ ಮಂದಿರದ ರಾಷ್ಟ್ರೀಯ ಹೆದ್ದಾರಿ ಪಕ್ಕದಲ್ಲೇ ಇರುವ ಶ್ರೀ ಕಾಟೇರಮ್ಮ ಹಾಗೂ ಪ್ರತ್ಯಂಗಿರಾದೇವಿ ಆಲಯವು ಸುಮಾರು ನಾನ್ನೂರು ವರ್ಷಗಳ ಪುರಾತನ ದೇವಾಲಯವಾಗಿರುತ್ತದೆ. ಇದರ ಮಹಿಮೆ ಅಪಾರ. ಈ ದೇವಾಲಯದಲ್ಲಿ ಪೂಜೆ ಸಲ್ಲಿಸಿ ಕೋರಿಕೆಗಳನ್ನು ಸಂಕಲ್ಪಿಸಿಕೊಂಡರೆ ಖಂಡಿತ ನೆರವೇರುತ್ತದೆ.
సాక్షాత్ దేవాన్ దేవత స్థాపన నాలుగు ఇతిహాసం ఇది. ఇప్పుడు నెన్నమన్న విశేషం కాదు ఇది. మామూలుగా దేవస్థానం కట్టుకున్నారు అడాడ, కానీ ఇక్కడ మాత్రం చాలా విశేషం ఏమంటే నానూరు ఇతిహాసం దేవాన్ దేవత స్థాపన అయింది ఈ దేవస్థానం. పా ఇది ఒకసారి పాడు పడిపోయిండే. తర్వాత అందరూ వచ్చి కోఆపరేట్ చేసి దేవస్థానం యాద తీయకూడదు, మీరు దేవస్థానం ఎట్లా కావాలంటే ఆర్డర్ ఇచ్చిండే, దేవస్థానం తీయకూడదు అని ఆర్డర్ చేసినాక దేవస్థానం ఎట్లుంటే అట్లా ఆల్టర్ చేసింది. ఇది ఇక్కడ చాలా వరకు మహిమ ఉండేది. అమ్మ అంటే రక్షిస్తుంది, అమ్మ అంటే కాపాడుతుంది, అమ్మ అంటే ఎదుర్కొంటుంది. ಯಾವುದೇ సమస్య ఉండొచ్చు, పది నిమిషాలు వచ్చి ఆయన ధ్యానం చేసుకొని మనం ఏమనుకుంటే కూడా సక్సెస్ అవుతుంది. ఇక్కడ ఆ మహిమ ఉండేది. ఇక్కడంతా హోమాలు, సంకల్పాలు, అభిషేకాలు, అన్నదానాలు అంతా ఉంటాయి. వేరే ఏమి వచ్చేది గిచ్చేది కొన్నిసార్లు బోగస్ చేస్తారు. దేవుడు మోసం మూలపల్లి గుడి, కాటేరమ్మ గుడి, అది అంతా బోగస్ అంతా. ఇది ఒరిజినాలిటీగా ఇదంతా వేరే మనకి ఇదంతా వచ్చేది, వేరే ఏముండదు. ఇంత గ్రామంలో విశేషంగా ఉంటుంది, విశేషంగా దర్శనం ఉంటుంది, అందరికీ అవకాశం ఉంటుంది. ఇక్కడ డొనేషన్లు, కలెక్షన్లు, కరప్షన్లు ఏముండదు. యాడగానే డొనేషన్ చేయకూడదు, యాడగానే కలెక్షన్ చేయరాదు, యాడగానే కరప్షన్ చేసుకోకూడదు. వాలంటీర్గా వచ్చి వాలంటీర్గా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. వాలంటీర్గా మీకు మంచిదైందే ఒక పద్దెనిమిది భోజనం వేసుకోవచ్చు, మీకు మంచిదైందే ఒక అభిషేకం చేయించుకోవచ్చు, మీకు మంచిదైందే ఒక అలంకరణ చేసుకోవచ్చు, మీకు మంచిదైందే ఏమైనా చేయించుకోవచ్చు. అంత తప్పితే యాడగానే డొనేషన్ లేదు. No donation, no collection, no corruption. అంటే ఈ దేవస్థానం యాడగానే కలెక్ట్ చేయలేదు. మీకు ఇష్టమైందే మీరు ఏం పని చేసుకోవచ్చు. సార్వజనిక అవకాశం ఉంది, అందరికీ welcome ఉంటుంది. సార్వజనిక అందరికీ అవకాశం ఉంది. చాలా విశేషం ఉంటుంది, చాలా పవర్ఫుల్ విశేషం. ప్రవేశ మందిర పక్కల ఎన్హెచ్ ఫోర్ టౌన్ లిమిట్లో ఉండేది కాటేరమ్మ దేవస్థానం. టౌన్ లిమిట్లో ఉండేది ఐబీ పక్కల ఉండేది, పక్కల ఉండేది ఎన్హెచ్ ఫోర్ వస్తే టౌన్ లిమిట్ కాటేరమ్మ. చాలా పవర్ఫుల్ ఆయన, చాలా పవర్ఫుల్గా ఈ కాల ఈ కాలానికి ఆయన నడుస్తూ ఉంది. చాలా మహిమ ఉంది. అమ్మ అంటే రక్షించేదంటే రెండో మాట్లాడు. ఏమి పెండ్లు లేనివాడు పెండ్లు అవుతూ ఉన్నాయి, బిడ్డలు లేనివాడు బిడ్డలు అవుతూ ఉన్నాయి, కష్టాలు అవుతాయి, సమస్యలు ఇవి అవి భూములు ఎట్లా అంతా కాంప్లికేషన్ అంతా ఆయన వచ్చి ఆయన దగ్గర ఎవరు వచ్చి మొక్కుంటాడో వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా ఆటోమేటిక్ సాల్వ్ చేస్తూ ఉంది.
ಭಕ್ತರು ತಮ್ಮ ಕೋರಿಕೆಗಳನ್ನು ನೆರವೇರಿದ ನಂತರ ಇಲ್ಲಿ ಹರಕೆಗಳನ್ನು ಸಲ್ಲಿಸುತ್ತಾರೆ. ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟವಾದಲ್ಲಿ ಲೈಕ್, ಶೇರ್ ಹಾಗೂ ಈ ಚಾನಲನ್ನು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಳ್ಳಲು ಕೋರಿಕೊಳ್ಳುತ್ತಿದ್ದೇನೆ. ಧನ್ಯವಾದಗಳು.